నాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? పోలీస్ వర్గం రోజు దీపాలు నదిలో వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. మీరందరూ కూడా కార్తీక మాసంలో చక్కగా పూజలు చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కార్తీక మాసంలో ఏ పూజలు వ్రతాలు చేయాలనుకున్నానో అన్నీ ఆ కార్తీక దామోదరులైన ఆ శివకేశవుల దయ వల్ల నా మనసులో చేయాలని సంకల్పించుకున్న పూజలన్నీ వ్రతాలు అన్నీ చక్కగా చేసుకున్నాను. సంకటహర చతుర్థి రోజు నేను పూజ చేసుకున్నాను. ఆ రోజు పసుపు గణపతిని తమలపాకుపై ఉంచి గంధం పసుపు పెట్టి వస్త్రం పూలు సమర్పించాను. ఇంకా ద గౌరీదేవిని కూడా పసుపుతో చేసుకున్నాను. పసుపు ముద్దకి పైన కుంకుమ పెడితే విఘ్నేశ్వరుడు, అదే మధ్యలో కుంకుమ పెడితే గౌరీదేవిగా అనుకోవాలి. ఇక విఘ్నేశ్వరుడికి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి గరికతో జిల్లేడు పుష్పాలతో అష్టోత్తరాలు, సంకటనాశన గణేశ స్తోత్రం, ఇంకా ఆ శివకేశవులు అమ్మవారి స్తోత్రాలు చదువుకొని పూజ పూర్తి చేసుకున్నాను. నేను ముడుపు కట్టలేదండి. ఆ విఘ్నేశ్వరునికి తృప్తిగా పూజ చేసుకుని అందరూ ఆరోగ్యంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాను. తరువాత కృష్ణయ్యకు తులసమ్మ దగ్గర కూడా ఉండ్రాలను ప్రసాదంగా ఉంచి పూజ చేసుకున్నాను. ఆ తరువాత ప్రసాదాన్ని మా వారి అన్నయ్య వాళ్లకు, మా వదిన వాళ్లకు, కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్లకు పంచి తర్వాత మేము ప్రసాదం తీసుకున్నాము. ఈ విధంగా మేము సంకటహర చతుర్థి పూజ చాలా తృప్తిగా చేసుకున్నాము. అందరూ చల్లగా ఆనందంగా ఉండాలని కోరుకున్నాను. కార్తీక మాసం అమావాస్య తర్వాత వచ్చే పోలీస్ వర్గం రోజున మేము నదికి వెళ్ళామండి. ఆ రోజు మార్నింగే త్రీ ఓ క్లాక్కి నిద్రలేసి ఇల్లు శుభ్రం చేసుకొని పూజ చేసుకొని నాలుగున్నర కల్లా తుమ్మలపాలెంలో ఉన్న కృష్ణానదికి వెళ్ళాము. మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటాము కదా, మా వదిన వాళ్ళు కలిసి వెళ్ళాము. మా తోటి కోడలు వాళ్ళు, వదిన వాళ్ళు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నీరసంగా ఉండడంతో రాలేదు. ఇక వెళ్తుంటే మట్టికి విపరీతమైన చలి, చీకటి. ఇంకా నది దగ్గరికి వెళ్ళేసరికండి అక్కడ కనీసం ఒక్క లైట్ కూడా లేదు. ఇక ఫోన్లో టార్చ్ ఆన్ చేసుకొని గట్టు మీద పెట్టుకొని ఒకరి చెయ్యి ఒకళ్ళు పట్టుకొని జాగ్రత్తగా నదిలో దిగాము. ముందుగా కృష్ణమ్మకు పసుపు కుంకుమ అక్షంతలు వేసి నేను పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని ఆ కృష్ణమ్మకు దండం పెట్టుకొని ముందు నేను, మా వారు, మా కౌశి మూడు మునకలు మునిగాము. తర్వాత అన్నయ్య వదిన వాళ్ళు కూడా మునిగారు.
ఇలా అందరం స్నానం చేశాము. మా కౌశి రెండు రోజుల నుంచి నదికి వస్తానని గోల చేశాడు. వాడికి చిన్నవాడైనా చాలా దైవభక్తి ఎక్కువండి. వాడికి లేపగానే టక్కున లెగిసి గబగబా బ్రష్ చేసుకుని మాతో పాటు వచ్చేశాడు. ఇక అందరం ఇలా స్నానం చేసి బట్టలు మార్చుకొని పూజ మొదలు పెట్టాము. చాలామంది వచ్చారండి. అయ్యప్పలు ఒకవైపు అయితే పాటలు పాడుతూ చాలా బాగా పాడారు. అందరూ కూడా చక్కగా పూజ చేసుకున్నారు. మేము కూడా పూజ చేసుకొని అరటి డొప్పల్లో నాలుగింటిలో ఒక్కొక్క దానిలో ముప్పై మూడు ఒత్తులు, అంటే నెలకి ముప్పై ఒత్తులు, పోలిపాడ్యమ రోజు ఒక ఒత్తు కలిపి ముప్పై ఒక్క ఒత్తులు, విఘ్నేశ్వరుడికి రెండు ఒత్తులు కలిపి మొత్తంగా ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలి. అరటి డొప్పల మధ్యలో ముప్పై మూడు ఒత్తులు పెట్టి అరటి డొప్పకి పసుపు కుంకుమ పెట్టి ఒక పుష్పం పెట్టి అక్షతలు వేసి అందులో ప్రసాదంగా పటిక గాని చలిమిడి గాని ప్రసాదంగా పెట్టాలి. అరటి డొప్పల్లో నీటి వదిలేటప్పుడు నీరు అరటి డొప్పల్లో రాకుండా అటు ఇటు చలిమిడిని గోడలా పెట్టుకోవాలి. నాలుగు అరటి డొప్పల్లో ఒక్కొక్క దానిలో ముప్పై మూడు ఒత్తులు మా నలుగురు పేరున, అంటే నేను, మా వారు, మా పిల్లల పేరున వెలిగించి నదిలో వదిలాము. పూజ పూర్తయిన అనంతరము కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుని ఆ కరటి డొప్పలను తీసుకెళ్లి జాగ్రత్తగా కృష్ణానదిలో వదిలి ఆ కృష్ణమ్మకు దండం పెట్టుకున్నాము. మా పెద్దబ్బాయి రాలేదు కాబట్టి వాడి పేరు చెప్పి కూడా మేము కృష్ణానదిలో వదిలాము.
ఉమ్.
అన్న ఏం మెట్టు ఒకటే ఉంది అంతే, మిగతా ఫ్లాట్గానే ఉంది అక్కడ దాకా. మంది బాగా వెళ్తున్నాయి చూసా,
ఉమ్. నీదే వెళ్ళింది నాన్న, మన వెళ్తున్నాయి నాన్న, మన చిన్న చిన్న డొప్పులు ఇగో మూడు వెళ్తున్నాయి అక్కడ దాకా వెళ్ళినాయి.
మీదే నాలుగు మనయ్యే వెళ్తున్నాయి. మన చిన్న చిన్న డొప్పలు కదా, మన నాలుగు వెళ్తాయి.
ఇంకా అలా వెళ్తే నిమిత్తంగా మరి
ఇంకో మరి ఇక్కడ చాలా మంది ఇక్కడే అయిపోయింది. అట్లా ఏముండదు మనం వెళ్ళి.
అలా ఉండదు నదిలో.
మేము కృష్ణా నదిలో దీపాలను వదిలిన తర్వాత అన్నయ్య వాళ్ళు కూడా వాళ్ళు కూడా దీపాలను వదిలారు. వాళ్ళు కాకపోతే కొబ్బరి చిప్పలో ముప్పై మూడు ఒత్తులు వేసి వాళ్ళు వదిలారు. ఈ విధంగా అరటి డొప్పల్లో కానీ కొబ్బరి చిప్పలో కానీ వేసి నదిలో వదలవచ్చు. అక్కడ నదిలో శివయ్య ఉన్నాడు చూసారా, శివయ్య చేతిలో శివలింగం ఉంది. మేము నదీ నీళ్లతో గుప్పిళ్లతో వాటర్ తీసుకొని ఆ శివలింగానికి అభిషేకం చేశాము. తర్వాత మా వదిన నేను ఒకరికొకరు తాంబూలాలు తీసుకున్నాము. నేను మా వారు అన్నయ్య వదినకి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాము. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు కనబడితే ఆవిడకి కూడా తాంబూలాన్ని ఇచ్చాను. ఆవిడ పేరు జ్యోతి గారు. తను నాకు కూడా తాంబూలం ఇచ్చింది. ఇక ఆవిడని కూడా ఆశీర్వదించి మేము అక్కడ నుండి శివయ్య గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాము. అక్కడ కాలభైరవుడు అండి, అదే నల్ల కుక్క కనిపించింది. ఇంకా దానికి చలిమిడి ప్రసాదంగా పెట్టాను. అది ఫస్ట్ తినలేదండి. ఇక సరే అని గుళ్ళోకి వెళదామని మళ్ళీ ఒకసారి పెట్టి చూద్దామని పెడితే చక్కగా తిన్నది. భలే సంతోషం అనిపించిందండి. ఇక ఆ కాలభైరవునికి కూడా దండం పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళాము.
గుడిలో పూజారి గారు ఆ శివయ్యకు మాతో పాలతో నీళ్లతో అభిషేకం చేయించారు. చక్కగా ఆ శివయ్యకు అభిషేకం చేసి నా తలను ఆ లింగాకారానికి తాకించి దండం పెట్టుకున్నాను. ఇక అమ్మవారికి కూడా అలాగే అందరి దేవుళ్ళకి దండం పెట్టుకుని కాసేపు కూర్చుని ప్రసాదాలు తీసుకుని ఇక ఇంటికి రిటర్న్ అయ్యాము. తర్వాత రోజు మార్గశిర మాసం వచ్చేసింది కదండి. దేవుడి మందిరం మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని పటాలకి దేవుళ్ళకి అందరికీ కూడా గంధం కుంకుమ పెట్టుకొని చక్కగాను పుష్పాలను సమర్పించుకొని, ఆ రోజు మార్గశిర మా గురువారం వచ్చింది కాబట్టి నేను గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పారిజాత పుష్పాలు తెచ్చుకున్నానండి. ఆ రోజు లక్ష్మీదేవికి పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవి అష్టోత్తరాలు అన్ని మంత్రాలు చదువుకొని పూజ పూర్తి చేసుకున్నాను. కొంతమంది మార్గశిర గురువారాలు వ్రతంగా చేసుకుంటారు, కథ చదువుకొని వ్రతం పూర్తి చేసుకుంటారు, ఇన్ని గురువారాలు చేసుకుంటామని అనుకుంటారు. నేను ఆ విధంగా వ్రతం చేయలేదండి, మాకు ఆనవాయితీ లేదు. మార్గశిర గురువారాలు నేను మామూలుగా లక్ష్మీదేవి పూజ చేసుకొని అన్ని స్తోత్రాలతో పూజ చేసుకున్నాను.